హాయ్ గైస్, నా పేరు శృతి.
Myself Shraddha.
Chittoor Naidu. And మీకు తెలుసా ఇది ఎక్కడ? It's direct opposite to Shilparamam. I'm very excited to go and taste the food. Come
Come join us.
దానికైతే చాలా స్పేషియస్ గా ఉంది.
అండ్ ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్ గా ఉంది చూడండి.
వావ్, ఈ బోర్డు చూడండి, ఎన్టీఆర్ గారు బోర్డే పెట్టుకున్నారు. మీలాగా మాలాగా మీలాగా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారే. కొందరు కొందరు అయితే బోర్డు కూడా పెట్టుకుంటున్నారు హోటల్ ముందు. చూసారా, బోర్డు కూడా చాలా బాగుంది. చిత్తూరు నాయుడు హోటల్. కానీ నేను ఇంతకుముందు ఇక్కడ విజిట్ చేయలేదు. చాలా మంది నుంచి విన్నా ఇది చాలా బాగుంటది,
Yes, let's try.
ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటది అండ్ డిషెస్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
I also curious about this. చూద్దాం, నువ్వు అంటున్నావు కదా ఎంత చూద్దామని. సరే,
సో ఒకసారి అనుకున్నా let's try, చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుంది and will we like or not, we can suggest our friends, right? 5 PM to 1 AM వరకు కూడా ఉన్నారు. సో which means
మనం నైట్ అవుట్ చేసినప్పుడు కూడా విజిట్ చేయొచ్చు ఇక్కడైతే.
చాలా చేయొచ్చు. మనం శిల్పారామం కూడా వచ్చి డైరెక్ట్ ఇక్కడ లంచ్కి కూడా ఆర్ డిన్నర్కి రావచ్చు. చూసావా ఎలా ఉంది? బాగుంది కదా హోటల్.
అవును,
టైం కూడా స్పెండ్ చేయొచ్చు, లైక్ ఎన్విరాన్మెంట్ కూడా బాగుంది.
డెకరేషన్ కూడా బాగుంది కదా, ఈకో ఫ్రెండ్లీ లాగా చెట్లు అన్ని బాగా చేశారు.
బాగా చేశారు. And at the end of the day location కూడా లైక్ పీస్ఫుల్గా ఉంది. వర్షంలో ఉయ్యాల ఊక్కుంటా తినడం మజానే వేరు. ఉయ్యాల మీద కూడా కూర్చొని తినొచ్చు.
యూనిక్ కదా. ఇంకా ఆర్డర్ చేసావు కదా,
నేనైతే ఆర్డర్ అయితే చేశాను.
రెడీ అవ్వాలి.
I will suggest my friends also to visit here. I have heard so much about this hotel. Like we want to know the menu of your special starters and ఏమేమి ఉంటాయి, లైక్ డిఫరెంట్ బిర్యానీ కూడా చాలా ప్రేస్ చేశారు మా ఫ్రెండ్స్. సో సీజనల్ అనేది అన్ని జ్యూసెస్ అవైలబుల్ ఉంటాయా?
అది ఇప్పుడు అన్నీ ఉండవండి, సీజన్ బట్టి ఉంటాయి.
అన్ని ఫ్రూట్స్?
సీజన్ అంటే చెరుకు రసం అంటే అది చెరుకు రసం ఓన్లీ వేసవికాలం ఉంటుంది, ఈ టైంలో ఉండదు. ఈ సీజన్ అంటే ఇప్పుడు సీతాఫలం వస్తుంది.
Okay,
Oreo milk shake, Kit Kat milk shake.
Kit Kat milk shake కూడా ఉంటుందా? We should try this. అలా విన్నా Chittoor Naidu, Chittoor Naidu, what is the meaning?
మా సార్ పేరు నాయుడు, వాళ్ళు చిత్తూరు.
So I have heard you make a very tasty juices over here. I have had this review from my friend. ఏమేం జ్యూసెస్ చేస్తారు?
అసెట్ సీజనల్ గా మీరు చేస్తారంట కదా, ఈ సీజన్ ని బట్టి ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఇప్పుడు?
Man, I should try this.
Yeah,
Wow, nice. And fruits కూడా చాలా ఫ్రెష్ ఫ్రెష్ పెట్టుకున్నారు.
Different. Wow, looks so tasty.
Thank you.
నేనైతే రెండు ఆర్డర్ చేశాను because of this taste, man. Wow, this is so tasty.
Wow, this one is too good.
This should be tasted. Hi guys, మనం ఉన్నది చిత్తూరు నాయుడు యాటకూర తోటకూర హోటల్లో. సో మా రివ్యూస్ అయితే మీరు చూసారు. So let's take the review of others. వాళ్ళకి ఫుడ్ ఎట్లా అనిపించింది, వాళ్ళకి ఎన్విరాన్మెంట్ ఎట్లా అనిపించింది అండ్ టేస్ట్ ఎట్లా అనిపించింది తెలుసుకుందామా? Are you guys curious? I'm very curious right now. So let's take a review from them also.
Hi, hi.
Actually, we found the food and juice, everything very tasty here. So can you share your reviews? How did you find the food here? Please.
It's
He told us first, so
<laughs> it's tasty actually. Without idli also we can eat chutney and sambar.
తెలుగులో చెప్పు.
Oh,
I'm having like without pongal. I'm having sambar separately also.
see guys, the taste is so good that even without idli, he is eating the same.
So good, yeah. Yeah.
See, he'll come daily.
Start plate.
<laughs> Yeah.
Regular
Regular customer.
He's a regular customer as well.
Yeah.
I guess now we will also become the same. Don't worry.
Yeah.
Please, ma'am.
Yeah, it's amazing.
Ah.
और कुछ बताओ.
Yeah, prepared later.
<laughs>
It's fine. But it's good. But seriously, they have a huge menu and it's amazing.
Yeah.
She's actually not from here, but because of this place, she's having South Indian cuisines and everything.
Wow.
Yeah.
That's a great thing, guys.
Yeah.
She does not belong from here, but still she's a fan of this food because of this place.
Yeah. Yeah, because all South Indian, yeah.
Yeah.
That's a thumbs up, guys.
Also, we came to know from him only.
Yeah. Yeah.
Please introduce your name.
Nikhil.
Nikhil. Yourself?
Vinay, yeah.
Vinay.
Yes.
Dinesh.
Dinesh.
Nikita.
Nikita.
Shweta.
Shweta.
Dhruv.
Dhruv. So guys, we have taken the review of everyone and everyone is giving a good thumbs up.